నేను మిమ్మల్ని లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు. ఒకే ఒక కామెంట్ చేయండి. అనేక ఇంటర్నేషనల్ పరంగా అనేక కష్టాలు ఎదుర్కొన్నటువంటి భారతదేశానికి, భారత ప్రభుత్వానికి సపోర్ట్గా భారత్ మాతాకి జై అని ఒకే ఒక కామెంట్ని అయితే దయచేసి కంపల్సరీ మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. రీసెంట్గా Reserve Bank governor India is doing well అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, సో ఆ రకంగా ఆయన ఖచ్చితంగా మనం బాగుంటామని చెప్తారు కదా అనిపిస్తుంది ఎవరికైనా, అలాగే అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఏంటంటే వాస్తవాన్ని చూడాలి. ఈ సంవత్సరం భారత్ యొక్క growth rate six point five percent అని చెప్పి చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ లెక్క ప్రకారం చూస్తే త్రీ పర్సెంట్ మాత్రమే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు రెండు వేల ఇరవై ఐదు గురించి. సో ఆర్బీఐ గవర్నర్ యొక్క ప్రెడిక్షన్ ప్రకారం six point five percent prediction అది. ఈ గ్రోత్ రేట్ మనం సాధించాం అనుకోండి, జర్మనీని మనం ఓడించవచ్చు. అంటే వరల్డ్స్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోయింది. సో జర్మనీ వాళ్ళు పెద్ద రిసెషన్లో ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థలు అక్కడ మూసేస్తున్నారు, చిన్న చిన్న దేశాలకు వెళుతున్నారు, ఎందుకంటే అక్కడ కాస్ట్, లాజిస్టిక్స్ ఇవన్నీ తగ్గుతాయి కాబట్టి. సో జపాన్ అన్నారు అనుకోండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇంకా ఇంకా ఇబ్బందికర పరిస్థితికి వెళ్తుంది, వాళ్ళు ఇంకా కోలుకోవడం impossible. So America G D P, China తర్వాత Bharat. So six point five percent అనేది స్టాండర్డ్గా దీన్ని కొనసాగించాలి. ఇలా కొనసాగించాలంటే ఏం చేయాలి? ఈ డాలర్ యొక్క దాదాగిరి, ఏం చేయాలన్నా ఏ వస్తువు కొనాలన్నా గ్లోబల్గా వ్యాపారం చేయాలంటే డాలర్లోనే చేయాలన్నటువంటి కండిషన్ ఇవాళ ప్రపంచ దేశాలు అడుగుతున్నాయి. ఎందుకు డాలర్తోనే మేము ఎందుకు వ్యాపారం చేయాలి? మా దేశంలో సొంత కరెన్సీ ఉన్నప్పుడు ఇంకో దేశం వాళ్ళు మాతో వ్యాపారం చేయాలన్నప్పుడు మధ్యలో డాలర్ పెత్తనం ఏంటి? పెట్రోల్ కొనాలంటే డాలర్ మీద రూపాయికి ఎందుకు కట్టాలి డబ్బు, మనం ఎందుకు కట్టాలనేది ప్రశ్న, ఎవరైనా వస్తున్నటువంటి ప్రశ్న. సో మన Reserve Bank of India governor ఇవాళ ఈ జవాబు మన వద్ద ఉంది. అమెరికాని ఎలా కొట్టాలో మాకు బాగా తెలుసు, యుద్ధం యుద్ధం ఉంటే రా, ట్రేడ్ వారా రా అనే పరిస్థితిలో ఉన్నాం మనం సిద్ధంగా. ఏ టైం చేయాలో ఏది చేయాలో కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళడం. స్పెషల్ రూపీ వాష్అవుట్ అంటారు. దీని ప్రకారము రష్యాలో వేల కోట్ల వ్యాపారం చేస్తున్నాం. స్విఫ్ట్ సిస్టమ్ ఎందుకు, అమెరికన్ డాలర్ మనకెందుకు, ఇండియన్ రూపీ ఉంది, రష్యన్ రూబుల్ ఉంది, మన ఇద్దరం వ్యాపారం చేసుకున్నాం. సో మన మధ్య ఒక బ్యాంకింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఇండియాకి సంబంధించినటువంటి బ్యాంకుల్లో మీరు డబ్బులు ఓపెన్ చేయండి. ముప్పై దేశాలకు సంబంధించినటువంటి సంస్థలు ఈ అకౌంట్స్ని వాళ్ళు ఓపెన్ చేసి ఉంచారు. అమెరికా డాలర్ అన్నప్పుడు వాళ్ళకి కాస్ట్, ఎక్స్చేంజ్ రేట్ ఇవన్నీ పడతాయి. మాకు డాలర్స్ వద్దు, మేము ఇండియా రూపీతో వ్యాపారం చేస్తాము. ముప్పై దేశాలు, ఒకటి కాదు రెండు కాదు. అంటే మనం ఊహించేది ఏంటంటే టోటల్గా డిజిటలైజ్ అయిపోతుంది, కరెన్సీ అనేది వాడక్కర్లేదు. టోటల్గా ఆ రోజు మార్కెట్లో స్టాండర్డ్ పెట్టుకుని స్టాక్ మార్కెట్లో ఎట్లాంటి ధరలు పలుకుతున్నాయో చూసుకుంటారు. దాని ప్రకారం ఇంకో దేశంతో డిజిటల్గా ట్రేడింగ్ చేస్తే డిజిటల్ పేమెంట్స్ అనేవి చేస్తాం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి అకౌంట్స్ పేమెంట్స్ చేసుకోవచ్చు, ఫైనల్ సెటిల్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. అమెరికా అనబడేటువంటి దేశమే వాటి ప్రభావం, డాలర్ ప్రభావం మన మీద ఉండదు. కానీ భారత్తో శత్రుత్వం అన్నప్పుడు లేనిది సృష్టించి లొంగించాలి అనుకున్నప్పుడు మనల్ని ఏ రోజు చూడని డాలర్ డౌన్ఫాల్ని ఈరోజు చూస్తుంది అమెరికా. తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డట్టు అయింది ట్రంప్ పరిస్థితి. సో నూట యాభై ఆరు ఇంట్రెస్టింగ్ అకౌంట్స్ని ఓపెన్ చేశారు. సో అటువైపు కూడా అకౌంట్స్ ఓపెన్ చేసేసాం. రష్యా వాళ్ళు ఇండియా బ్యాంక్లో ఓపెన్ చేయడం, మనం కూడా వాళ్ళ దేశాల్లో ఓపెన్ చేస్తాం అకౌంట్స్. సో ఎవరితోనూ పని లేదు. డాలర్ అనబడేటువంటి స్టాండర్డ్ ఇది ఎంత పెద్ద ప్లాన్ ఏంటంటే మనం మాత్రమే వాళ్ళు ఈ పని చేయగలం. వేరే ఎవరు కూడా ఇండోనేషియా అనండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనండి, మాల్దీవ్స్, బంగ్లాదేశ్, చైనా వీళ్ళు కూడా మన దారిలోకి రావాలి, త్వరలోనే వస్తారు. ఈ బ్రిక్స్ దేశాలంతా కూడా మాకు అమెరికా వద్దు, డాలర్ వద్దు, మేము ఇలా లోకల్ కరెన్సీలోనే వ్యాపారం చేసుకుంటాము.
భారత్తో రూపీ ట్రేడ్ అన్నప్పుడు ఇది మాకు కంఫర్టబుల్గా ఉంది. దాంతో మనం ఏం చేసాము, ఐదు బిలియన్ అమెరికా డాలర్స్ ఈ ఫారెక్స్ రిజర్వ్స్ ఉంటాయి సార్ అమ్మేశారు, ఓపెన్ మార్కెట్లో అమ్మేశారు. అంటే అమెరికా యొక్క డాలర్ రేటు పడిపోయింది, ఇండియన్ రూపీ యొక్క వాల్యూ పెరిగింది. ఐదు billion dollars Reserve Bank of India open బ్యాంక్లో అమ్మడం అనేది అమెరికా వాడికి ఎంత పెద్ద దెబ్బ అనేది చూస్తే స్టాక్ మార్కెట్లో చూడాలి. ఇనిషియల్గా మనకి ఇబ్బంది, అమెరికా చాలా పెద్ద దేశము, వాళ్ళతో మనం ఈ మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది అన్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చి ఇలాంటి చిచ్చు పెట్టి సర్వనాశనం చేశాడు. మనం నష్టపోతున్నాం అనుకుంటే అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ ఎట్లాంటి డౌన్ఫాల్ చూస్తుందంటే యాభై ఏళ్లలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలే అమెరికాకి. కరోనా టైంలో ఎట్లయితే సంస్థలు మూతపడ్డాయి అలాంటి పరిస్థితి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం చెప్తుంది కూడా కాదు, గోల్డ్మ్యాన్ సాక్స్ వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు ఇవి. సో యాభై నాలుగు యాభై మూడు శాతం కంపెనీలు తమ ఎంప్లాయీస్ని పట్టించేస్తున్నారు. రెండు వందల నలభై తొమ్మిది శాతం రీటైల్స్ అన్ని పడిపోయిన రీటైల్ జాబ్స్. సో ఈ సిచ్యువేషన్లో భారత్ ఏం చేస్తుంది, అమెరికా డాలర్ని ఓపెన్ మార్కెట్లో అమ్మేసింది, మాకు ఫారెక్స్ రిజర్వ్స్ వద్దనడం ఇది చాలా పెద్ద వార్త. సో మెల్లమెల్లగా మన అడుగులు అమెరికా యొక్క పతనాన్ని మనం ఏ రకంగా సాధిస్తున్నాం అనేది అనిపిస్తుంది.